హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఎంతో సింపుల్గా కమ్మగా ఉండే తోటకూర వేపుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. అందరికీ కూడాను చాలా బాగా నచ్చుతుందండి. ముందుగా నేను ఒక పెద్ద సైజు తోటకూర కట్టనైతే తీసుకున్నాను. ఆకులు చూడండి చాలా ఫ్రెష్గా పెద్దగా ఉన్నాయి. కాడలు అయితే మనకి పనికిరావండి. మీరు కాడలతో చేసేటట్లయితే లేతగా ఉన్న కాడలు ఉన్నవి చూసి తీసుకోండి అనమాట. దాంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. నేనైతే తోటకూరని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నానండి. నేను ఇక్కడ పెసరపప్పు తోటకూర వేపుడు అనేది చేస్తున్నాను. పెసరపప్పు వేస్తే తోటకూర ఫ్రైలో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అలానే మరీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ వేసామా లేదా అన్నట్లు ఒక రెండు స్పూనులు వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ వరకు పచ్చిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త ఇంగువ వేసాను. ఇంగువ నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేసేయండి. మనం వేసిన పెసరపప్పు పచ్చిపప్పు ఆయిల్లో చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలని మీకు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. అలానే కాస్త కరివేపాకు కూడాను వేసేసి ఇలా కలుపుతూ మనం ఉల్లిపాయలని ఫ్రై చేసుకుందాము. నేను ఇక్కడ ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను అండి. ఈ ఉల్లిపాయలు మనం కలుపుతూ చక్కగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, మొత్తం మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము నీట్గా కడిగి కట్ చేసుకున్న తోటకూరని అయితే వేసేస్తున్నాను. కనీసం ఆకుకూరని మూడు నాలుగు సార్లు ఉప్పు నీటిలో కడగాలండి. అప్పుడే దీనిపైన ఉన్న మందులు, పెస్టిసైడ్స్ వేస్తూ ఉంటారు కదా, కొంతమేర అయినా కానీ పోతాయి అన్నమాట. ఇలా నీళ్ళు మొత్తం తీసేసి వడకట్టుకున్న తోటకూరని ఇలా ప్యాన్లో వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసేసుకోండి. ఎందుకంటే తేమ ఎక్కువగా ఉంటుంది కదా మనం కడిగి వేయడం వల్ల. ఇప్పుడు కింద నుంచి పైకి ఉల్లిపాయలన్నీ ఆకుకూరతో కలిసే విధంగా మనం కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే కింద ఉన్న ఉల్లిపాయలన్నీ కూడాను మాడిపోతాయి అన్నమాట. ఇలా ఆకుకూరతో కలిస్తే చక్కగా రెండు కలిసి ఇలా మగ్గిపోతాయి. చూడండి, మనము ప్యాన్ మొత్తం తీసుకున్నాం కదా ఆకుకూర, మనకి మగ్గిపోయిన తర్వాత చూడండి ఎంత తక్కువగా అయిపోయిందో. ఇప్పుడు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ చక్కగా ఆయిల్లో మనం ఈ తోటకూరని ఫ్రై చేసుకోవాలి అండి. మరీ డ్రై డ్రైగా పొడి పొడిలాడేటట్టు ఎప్పుడూ కూడాను ఆకుకూరని ఫ్రై చేసుకోకూడదు. ఎందుకంటే దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి, రుచి కూడాను అంత బాగోదన్నమాట. ఇప్పుడు కాస్త పసుపు, అలానే వేయించిన జీలకర్ర పొడి వేయండి అండి. తోటకూర వేపుల్లో ఫ్లేవర్తో పాటు రుచి కూడాను చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడాను వేస్తున్నాను. ఉప్పు ఆకుకూరలు ఎప్పుడైనా సరే ఆకుకూర మొత్తం మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటేనే రుచి తెలుస్తుందండి. ముందు వేసామంటే ఎక్కువైపోతుందన్నమాట. చూడండి, ఇలా కలుపుతూ నేను తోటకూరని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు నచ్చితే ధనియాల పొడి కూడాను వేసేసుకోవచ్చు. నేనైతే దీంట్లో కారం వాడలేదండి. పచ్చిమిర్చి ఫ్లేవర్తో తోటకూర వేపుడు ట్రై చేయండి, సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఈ కూర చపాతీకైనా వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.